అధిక లోభులై
వారు అధిక లోభులై, లోభముతో ఉంటారు, అధిక లోభులై
కల్పన కల్పన వాక్యములు చెప్పుచు మీ వలన లాభం సంపాదించుకొందురు.
కల్పన వాక్యములు చెప్పుచు మీ వల్ల లాభము సంపాదించచూతురు. గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువును మహిమపరచుదాం. ప్రేమైన దేవుని బిడ్డలారా, ఈ సత్యాన్ని ప్రతి ఒక్కరు గుర్తు చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మీకు మనవి చేస్తా ఉన్నాను. ఎందుకంటే వారు లోభత్వంతో వచ్చారా, దైవ భక్తి కలిగి వచ్చారా? ఏమంటే కల్పన వాక్యం చెప్తున్నారా, ఉన్నది ఉన్నట్టుగా బోధిస్తా ఉన్నారా? ఇది మనం జ్ఞాపకం చేసుకోవాలి ప్రియులారా. ఇది కాకుండా ఏదైనా వాక్యం ఎవడైనా పాస్టరే, ఎవడైనా నాన్న ఎత్తారా మీరు? నువ్వు కూడా మా నాన్నే అంటే ఎలాగుంటా చెప్పండి. నువ్వు కూడా మా అమ్మే అంటే ఏమంటారు చెప్పండి. ఒక స్త్రీలు నువ్వు కూడా మా ఆయన అంటే ఎలాగుంటా చెప్పండి. ఒక పురుషుడు నువ్వు కూడా నా భార్య అన్నట్టుగా ఎలాగుంటా చెప్పండి. నువ్వు కూడా మా పాస్టర్ గారు అంటే ఎలాగుంటా చెప్పండి. అర్థం చేసుకోండి పిల్లలు. ఎందుకంటే ఒక సంఘం కట్టిన వాడికి సంఘం విలువ తెలుసుద్ది. ఒక విశ్వాసిని ప్రభులకు నడిపించి ఉంటేనే ఆ యొక్క విశ్వాస విలువ తెలుసుద్ది. కానీ ఈ రోజులో చాలా ఈజీగా దేవుని యొక్క సంఘాన్ని చెడగొట్టడానికి అపవాది పనిన పన్నగాల్లో అనేక మంది మన ప్రాంతాల్లో కూడా వస్తూ ఉంటూ ఉన్నారు. అటువంటి వారిని మనం గుర్తుపెట్టుకొని దేవునికి వాక్యపు వెలుగులో మన జీవితాన్ని, ఆత్మీయ జీవితాన్ని ఆధ్యాత్మిక కోణంలో వెలిగించుకొని ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క రెండవ రాకడ కొరకు మనం సిద్ధపడాలి అంటే ఈ అంత్య దినాల్లో దయ్యాల బోధ యందు విశ్వాసం ఉంచకుండా దేవుని బోధ అనగా వాక్యమైన బోధలో, సత్యమైనటువంటి బోధలు మనం ఉంటూ ముందుకు సాగాలి అని. దయ్యం అంటే ఏదో దయ్యం వచ్చి మైక్ పట్టి మాట్లాడుతుందని కాదు. దయ్యం అనగా ఒక మనిషే, దయ్యం ఒక ఆత్మే, దేవుడు కూడా ఒక ఆత్మే. అర్థమవుతుందా? దేవుడు ఆత్మ. బైబిల్లో యోహాను సువార్త నాలుగు నాలుగులో ఇరవై నాలుగులో ఉంది. కాబట్టి అపవాది కూడా ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం రెండవ వచనం మీరు చూస్తారు, దురాత్మలకు సమూహంలో ఒక ఆత్మ ఉంటుంది. అపవాది ఒక సంతతికి చెందినటువంటి వాడు, దురాత్మ. సాతాను కూడా ఒక ఆత్మ, దేవుడు కూడా ఒక ఆత్మ. కాబట్టి దేవుడు తన సేవ జరిగించుకోవడానికి ఒక శరీరాన్ని వాడుకుంటున్నాడు. అలాగే సాతాను కూడా ఆత్మ కాబట్టి సాతాను ఒక వ్యక్తిని, ఒక శరీరాన్ని వాడుకుంటున్నాడు. అందుకు పౌలు గారు అంటారు, మరి దీన్ని విచిత్రంగా మీరు భావించడానికి వీల్లేదు, ఎందుకంటే సాతాను తాను వెలుగుదూత వేషం వేసుకొని తిరుగుతున్నాడు అని అంటాడు. కాబట్టి ప్రియమైన సంగమా, ఈరోజు విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దయ్యం వచ్చి బోధ చేస్తదంటే ఇది దయ్యం వచ్చి మాట్లాడుతుందని కాదు. ఒక శరీరాన్ని, ఒక వ్యక్తిని మన మధ్య నిలబెడుతుంది. వారి ద్వారా మన విశ్వాస జీవితాన్ని మనము బలపరచబడుతున్నామా, లేక మన విశ్వాస జీవితాన్ని మనము దిగదార్చుకుంటున్నామో ఈ రోజు ఉన్న పలంగా ఈ రాత్రి కాలంలో జరుగుతున్న ఈ కూడికలో మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకొని వాక్యానుసారంగా మన జీవితాన్ని మలుచుకొని దేవుని వాక్యంలో అలాగున ఉన్నావో లేవో అపొస్తలుల కార్యం పదిహేడు పదకొండు ప్రకారంగా వాటిని పరిశీలన చేసుకుంటూ మన జీవితాలను కట్టుకుంటూ ప్రభువైన యేసుక్రీస్తు రెండవ రాకడ కొరకు మనమందరం సిద్ధపడదాం. అంత్య దినాల్లో ఉన్నాం. ప్రభువైన యేసుక్రీస్తు అతి త్వరలో రాబోతున్నాడు. ప్రభువైనా రావచ్చు, మనమైనా పోవచ్చు. గ్యారంటీ ఉందా మీకు? ఉందా లేదా చెప్పండి. ఏమంటే ఒక సెల్ ఫోన్కి గ్యారంటీ ఉందండి. ఏమంటే ఒక వస్తువుకి గ్యారంటీ ఇస్తారు, ఆరు నెలలు గ్యారంటీ, లేదా కొన్ని పీస్ టు పీస్ వారంటీ అంట. ఏమంటారండి? కానీ మనిషికి గ్యారంటీ ఉందా? లేదు. గ్యారంటీ ఇవ్వాలంటే ఎవరు ఇవ్వాలి? దేవుడే ఇవ్వాలి. కాబట్టి అంత్య దినాలు బ్రతుకుతున్న మనము ప్రభు రాకడలో ఉన్నాము. కాబట్టి ప్రభు వచ్చే ముందు సంఘానికి గలిబిలి చేయడానికి ఇలాంటి సంఘటనలు కొన్ని జరుగుతాయి. అవన్నీ కూడా సరి చేసుకోవాలంటే దేవుని వాక్యపు వెలుగులో మనం బ్రతుకుదాము. ప్రభు రాక కోసం ఎదురు చూద్దాం, మనం నిలబడదాం, అనేక మంది నిలబెడదాం. దేవుడు అట్టి కృపను మీకును నాకును కూడిచిన మీ అందరికీ దయచేయునుగాక. నాకు సమయం ఇచ్చిన స్థానిక సంఘ కాపరి గారికి, అలాగే మరి అధ్యక్షత వహిస్తూ నడిపిస్తున్నటువంటి దేవుని సేవకుల వారికి ప్రత్యేకించి వందనాలు. ప్రభు చిత్తమైతే మరలా రేపటి దినాన్న కూడికలు మనం కలుసుకున్నంత వరకు దేవుని కాపుదల అందరికీ మెండుగా ఉండునుగాక. God bless you. Amen.